ధన్‌తేరాస్ రోజున ఈ వస్తువులు కొన్నారో మీ కొంప కొల్లేరే, జాగ్రత్త సుమా అంటూ హెచ్చరిస్తున్నారు పండితులు. ఇక dhan thrayodhasi రోజున బంగారం, వెండి, ఉప్పు వంటివి కొనడం మంచిది అని ఎలా నమ్ముతున్నారో అదేవిధంగా ఈ రోజున కొన్ని వస్తువులను పొరపాటున కూడా కొనకూడదు. ఈ వస్తువులను కొని ఇంటికి తీసుకొని వస్తే లక్ష్మీదేవి ఆగ్రహిస్తుంది, ఇంట్లో పేదరికం కొలువై ఉంటుంది. కనుక ఈరోజు dhan thrayodhasi రోజున తెలిసి తెలియక కూడా కొనకూడని వస్తువుల గురించి తెలుసుకుందాం. ఇక ఐదు రోజుల దీపావళి పండుగ ధన్తేరాస్తో ప్రారంభమవుతుంది. దీన్ని dhan thrayodhasi అని కూడా పిలుస్తారు. ప్రతి సంవత్సరం అశ్వయుజ మాసంలోని చీకటి పక్షంలోని పదమూడవ రోజు త్రయోదశి తిథిని ధన్‌తేరాస్ జరుపుకుంటారు. ఈ రోజున లక్ష్మీదేవి, కుబేరుడు, ధన్వంతరికి పూజలు చేస్తారు. ఈ రోజున కొత్త వస్తువులను కొనడం శుభప్రదంగా పరిగణించబడుతుంది. ఇక ధన్‌తేరాస్ నాడు షాపింగ్ చేయడం వల్ల ఇంట్లో సంపద కూడా పెరుగుతుంది. ఇక ఈ ఏడాది dhan thrayodhasi పండుగను అక్టోబర్ పద్దెనిమిదవ తేదీ శనివారం జరుపుకుంటారు. అయితే ధన్‌తేరాస్ నాడు కొన్ని వస్తువులు కొనడం నిషేధించబడింది. ముఖ్యంగా ఏడు వస్తువులను కొనకూడదని నమ్మకం కూడా ఉంది. ఈ వస్తువులను కొనడం వల్ల లక్ష్మీదేవికి కోపం వస్తుంది, ఇంట్లోకి పేదరికం వస్తుంది. కనుక ధన్‌తేరాస్ నాడు ఏ వస్తువులను కొనకూడదో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇక ఇనుముతో తయారు చేసిన వస్తువులు. ధన్‌తేరాస్ నాడు లోహం కొనడం సాంప్రదాయంగా ఉన్నప్పటికీ ఈ రోజున ఇనుప వస్తువులను కొనడం అశుభంగా పరిగణించబడుతుంది. నమ్మకం ప్రకారం inumu శనిదేవుడికి చిహ్నం. ధన్‌తేరాస్ నాడు inumu కొనడం దురదృష్టాన్ని తెస్తుంది. ఇక ధన్‌తేరాస్ నాడు స్టీల్ పాత్రలు లేదా ఇతర వస్తువులను కూడా కొనవద్దు. కనుక ఈ రోజున స్టీల్ వస్తువులను కొనకుండా ఉండండి. గాజును రాహువుకు సంబంధించినదిగా భావిస్తారు. కనుక ధన్‌తేరాస్ రోజున గాజుతో చేసిన వేటిని కొనకూడదు. ఎందుకంటే అది ఇంట్లోకి ప్రతికూల శక్తిని తీసుకువస్తుంది. ఇక ధన్‌తేరాస్ నాడు సూదులు, కత్తెరలు, కత్తులు వంటి పదునైన లేదా కోణాలున్న వస్తువులను కొనకూడదు. ఈ రోజున ఇంట్లోకి పదునైన వస్తువులను తీసుకురావడం వల్ల దురదృష్టం, ప్రతికూలత వస్తుందని నమ్ముతారు. ధన్‌తేరాస్ నాడు పాత్రలు కొనడం శుభప్రదంగా పరిగణించబడుతుంది. అయితే ఈ రోజున ఇంట్లోకి ఖాళీ పాత్రలను తీసుకువెళ్లకుండా జాగ్రత్త వహించండి. ఖాళీ పాత్రలు ఇంట్లో శూన్యతను సూచిస్తాయి. ఇక ధన్‌తేరాస్ నాడు నల్లని వస్తువులను కొనకూడదు. నల్లని వస్తువులను అశుభకరమైనవిగా భావిస్తారు. కనుక ధన్‌తేరాస్ నాడు నల్లని వస్తువులు లేదా దుస్తులను కొనవద్దు. ధన్‌తేరాస్ నాడు నూనె, నెయ్యి కొనడం అశుభంగా పరిగణించబడుతుంది. మీకు అవి అవసరమైతే ధన్తేరాస్కు ఒక రోజు ముందు వాటిని కొనుగోలు చేయాలి. ధన్‌తేరాస్ నాడు నూనె, నెయ్యి కొనడం వల్ల ఆర్థిక ఇబ్బందులు తలెత్తవచ్చు. ఈ వీడియోపై మీ అభిప్రాయాలేంటో కింద Comment రూపంలో తెలియచేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్ట్ వీడియోల కోసం చూస్తూనే ఉండండి మా ఛానల్. Please subscribe.